జస్ట్ 2 మినిట్స్లో మీ యాసిడిటీ గాయబైపోతుంది. ఒక కాంబో ప్యాక్ నేర్పిస్తాను చూడండి. ఫస్ట్ ఏం చేయాలి? మనకు యాసిడిటీ సడన్లీ స్టార్ట్ అయిపోయింది అనుకో, ఫస్ట్ మనం ఏం చేయాలి? ఈ చేయి ఉంది కదా, రైట్ హ్యాండ్, ఇక్కడతో index finger, center finger, ring finger పెట్టండి. ఆ రింగ్ ఫింగర్ ఎక్కడ ఉంది అక్కడ తమ్ పెట్టేసేయండి. ఇంకా శీతలి ప్రాణాయామం చేయండి. ఈ టంగ్ ఉంది కదా, గాలి తీసుకోండి మీ టంగుతో, ఇంకా నోజ్తో రిలీజ్ చేయాలి. అలా 10 సారి చేస్తే మీకు అప్పుడే విత్ ఇన్ సెకండ్స్, ఫ్యూ సెకండ్స్లోనే మీకు యాసిడిటీ కిందికి వెళ్ళిపోతుంది. తర్వాత ఈ LI11 4 ఈ పాయింట్ మీద ఇలా ప్రెస్ చేయండి. 30 సెకండ్స్ దాకా మంచిగా ప్రెస్ చేయండి. ఈ సైడ్లో కూడా, ఇంకా ఈ సైడ్లో కూడా. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా క్రీజ్ లైన్, ఇక్కడ మంచిగా 30 30 సెకండ్స్ ప్రెస్ చేయండి. ఇంకా ఈ థమ్ ఇంకా ఇండెక్స్ ఫింగర్ సెంటర్లో LI4 point ఉంది. ఎందుకంటే త్రోట్ దాకా కూడా మనకు వస్తుంది కదా అప్పుడప్పుడు యాసిడిటీ. సో ఇక్కడ కూడా మంచిగా మసాజ్ చేయండి. ఈ చేతికి కూడా మసాజ్ చేయండి. ఇప్పుడు ఇండెక్స్ ఫింగర్ ఉంది కదా, మీకు చాలా బర్నింగ్ ఉంటే, చాలా ఓల్డ్ క్రానిక్ ఉందంటే, ఈ లైన్లో మీకు స్టమక్లోనే బర్నింగ్ అవుతుందంటే ఈ లైన్లో నెయ్యి పెట్టి మసాజ్ చేయండి. లేకపోతే మీకు చెస్ట్లో బర్నింగ్ అవుతుందంటే ఈ లైన్ ఉంది కదా, ఇక్కడ చెస్ట్ లైన్ ఇది, దీనికి మంచిగా నెయ్యి పెట్టి మసాజ్ చేయండి. లేకపోతే త్రోట్ దాకా వచ్చేసిందంటే ఇక్కడ మసాజ్ చేయండి, కానీ నెయ్యి పెట్టి మసాజ్ చేయండి. ఇది అయిపోతుంది కదా. తర్వాత కొంచెం వాములు, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ చేసి జస్ట్ ఇంతే వాములు, 2 చిటికలు అంతే. ఇంకా బ్లాక్ సాల్ట్, నల్ల ఉప్పు మంచిగా మిక్స్ చేసి మింగలించుకోండి వాటర్తో. అప్పుడే వాతం కిందికి పోతే యాసిడ్ అప్పుడే కిందికి వెళ్ళిపోతుంది, మీకు ఎప్పుడు ఈ ప్రాబ్లమ్స్ రాదు. ఇంకా మీకు చాలా ఓల్డ్ యాసిడిటీ ఉంది, మీరు జెలుసిల్, ఈ టాబ్లెట్, ఆ టాబ్లెట్, ఇంజెక్షన్స్ అంతా తీసుకుంటున్నారంటే don't take అమ్మా. 15 డేస్ దాకా ఈ వాయుముద్ర చేసి ఈ సెంటర్ ఫింగర్, రింగ్ ఫింగర్ ఇలా పెట్టండి. 15 minutes morning, 15 minutes evening అపాన్ వాయుముద్ర మీరు చేస్తే మీకు పర్మనెంట్ క్యూర్ అయిపోతుంది యాసిడిటీ. చేస్తే మీ ఆరోగ్యం మీ చేతిలోనే. ఓం సాయిరామ్.